మామూలుగా చాలా జూమ్ అవుట్ మోడ్లో ఉండే ram gopal varma గారు ఈ పురాణాల వరకు మాత్రం కొంచెం జూమ్ ఇన్గా చూస్తున్నారా అని ఒక డౌట్ కలుగు.
జూమిన్గా చూడాలి, ఎందుకంటే రోల్ మోడల్ కింద వచ్చినాయి పురాణ పురుషులు అంటే సినిమా కథ కాదు, లేకపోతే మ్యాగజైన్లో వచ్చే స్వాతి మ్యాగజైన్లో వచ్చే కథ కాదు. టోటల్గా మనం ఎవరిని ఫాలో అవ్వాలి, ఒక బెటర్మెంట్ ఆఫ్ the society కానీ క్రియేట్ చేసిన రోల్ మోడల్స్ ఇలాంటి దేవుళ్ళు అందరూ. సో వాళ్ళు చేసే యాక్షన్స్ చాలా సునిశ్చితంగా I mean you have to observe it. You can be objective and zoom out there.
You have to be subjective and observe them very closely.
You have to be subjective very closely, exactly the actions, because ఆ ప్యాటర్న్ అనేది వేరే వాళ్ళు ఫాలో అవ్వాలి లెక్క ప్రకారం.
అంటే పురాణాలు నిజంగా జరిగాయి, ఇవి రియల్ అని అనడానికి కానీ, అంటే రియల్ అన్రియల్ అని మీరు ఎప్పుడు డిబేట్ చేయలేదు, బట్ సంకేతాలు చాలా ఉన్నాయి.
యా,
పుష్పక విమానం ఇప్పుడు ఏరోప్లేన్గా ట్రాన్స్లేట్ అయింది, బహుశా అక్కడి నుంచి ఐడియాస్ వచ్చాయేమో.
పుష్పక విమానం ఫస్ట్ టైము మనమే ఇన్వెంట్ చేసాం. ఎందుకు చేసాం? ఎవరో రాశారు అది. అంటే అసలు ప్లేన్ అంటే ఏంటో తెలియని ఒక ప్రపంచంలో మన పురాణాల్లో పుష్పక విమానం వచ్చి మనం ఎయిర్ ఇండియా దగ్గర ఆగిపోయాం, which is suppose be the worst aircraft in the world according to aviation industry world బ్రాడ్లో. అంటే పుష్పక విమానం అంతా జీనియస్తో స్టార్ట్ అయ్యి ఎయిర్ ఇండియా దగ్గర ఆగిపోవటానికి కారణం ఏంటి? ఎందుకంటే ఎయిర్ ఇండియా అనేది ప్రాక్టికల్ అప్లికెన్స్, పుష్పక విమానం అనేది ఒక రచయిత ఊహ, అది లేదు అప్పుడు. సో మనం ఇన్ని సంవత్సరాలు అంటే ఇన్ని థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ ట్రెడిషన్ ఉండి, ఆ సివిలైజేషన్స్ ఉండి, అది ఉండి, మనం అసలు ఏమి ట్రెడిషను, అసలు దాని కల్చర్ హిస్టరీ లేని అమెరికా ఎంబసీ అని బయట మన లైన్స్ ఉంటాయి, వాళ్ళ ఇండియన్ ఎంబసీ అనక బయట అమెరికన్ లైన్స్ ఉండవు. సో అదొక్కటే ఎందుకు అమెరికాలో పుష్పక విమానానికి 100 రెట్లు, మన బ్రహ్మాస్త్రానికి 100 రెట్లు అటామిక్ బాంబ్, హైడ్రోజన్ బాంబ్స్ వాళ్ళు కనిపెట్టారు, మనం కనిపెట్టలేదు. మనం కనిపెట్టాలనుకున్న ఊహలన్నీ మన పేపర్ మీద రాతల్లో మిగిలిపోయినాయి. వాళ్ళు చేసిన తర్వాత వాళ్ళ టెక్నాలజీ అద్దెకి తెచ్చుకునో లేకపోతే బతిమాలు తీసుకొచ్చి మన ఒకటే అరా ఉన్నాయి మన దగ్గర. సో మనం కేవలం చెప్తాం, వాళ్ళు చేస్తారు, అది డిఫరెన్స్. యా,
రాముడు, కృష్ణుడు వీళ్ళెవరూ మీకు రోల్ మోడల్స్గా పురుషులుగా అలా కనిపించారు, ఉత్తమ పురుషులుగా?
అంటే కృష్ణుడు బెటర్. యా, ఎందుకంటే యా కరెక్ట్, గోపికలు అబద్ధాలు చెప్తాడు, మ్యానిపులేట్ చేస్తారు, నేను ముందు ఆయన చూసాను నేను చూడలేదు, ఇలాంటి అట్లీస్ట్ ఎంటర్టైనింగ్ ఆస్పెక్ట్ ఉంటుంది, కొంచెం మనిషికి దగ్గరగా ఉంటాడు కృష్ణుడు.
కృష్ణుడు కొంచెం బెటర్, ఎందుకంటే చాలామంది గోపికలు కొంచెం రియలిస్టిక్గా ఉంది కనీసం. కృష్ణుడు బెటర్ అంటారు రాముడు కంటే. బుద్ధుడి గురించి మీ అభిప్రాయం ఏంటి? మీలాగా అంటే బేసిక్గా చాలా బలమైన అభిప్రాయాలు ఉన్న వ్యక్తి, I don't want this వ్యవస్థ, I'm leaving అని వెళ్ళిపోయారు.
C ఇప్పుడు బుద్ధుడు నా పాయింట్, ఇప్పుడు desire is the root cause of sorrow అనేది basic one line philosophy Buddhism, అంటే most important the fundamental point అది. నేను దానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్. డిజైర్ అనేది లేకపోతే బతకడమే అసలు అనవసరం.
మీరు బుద్ధుడికి పార్షియల్గా ఉండి జూమ్ అవుట్ చేస్తారు ఎందుకు?
కోరిక జూమ్ అవుట్ చేయట్లేదు, నేను అగెయిన్స్ట్ అని చెప్తున్నాను.
ఆయన వైఫ్ను వదిలి వెళ్ళిపోయాడు. He said I don't want the system, I don't want his attachments.
Yeah, see that is, see నేను first time talking about philosophy, తర్వాత తను ఏం చేశాడని నాకు పెద్ద అవగాహన లేదు బుద్ధుడు అంతకుముందు ఏం చేశాడు అనేది. Desire is the root cause of sorrow అంటే కోరిక ఉంటే, కోరిక తీరనప్పుడు మనకి సారోస్ వస్తే కోరిక వదిలే అని చెప్పాడు. కోరిక లేకపోతే బతకటమే అనవసరం అనేది నా philosophy.
Waste,
So I'm the exact opposite of that.
opposite of Buddha.
Yeah yeah
But he had a major contribution bringing in peace, message of peace. అవన్నీ మీకు కనిపించవా, అనిపించదా?
I really don't know about that.
So ఇప్పుడు మీరు ఈ సమకాలీన పరిస్థితుల్లో ఒక అవతార పురుషుడు, పురాణ పురుషుడు మీరు సినిమా తీయమంటే ఎవరి మీద తీస్తారు?
Shakuni, I think Srikrishna, కృష్ణుడు I think is far better example.
What you like?
ఎందుకంటే ఎలిమెంట్స్ ఆఫ్ శకుని ఉన్నాయి కృష్ణుడు దగ్గర, కానీ కృష్ణుడు తెలియదు. ఆ విలన్ ఉంది అంటే కొంచెం నాకు అంటే ఆబ్వియస్లీ మనందరికీ కూడా కృష్ణుడు ఎన్టీఆర్ గారి నుంచి వస్తుంది కాబట్టి నాకు చాలా స్ట్రాంగ్ ఇంప్రెషన్ ఏంటి, ఎవరు ఏమి చెప్తున్నా భీముడు కోపం వస్తూ ఉంటుంది, దుర్యోధనుడు కోపం వస్తూ ఉంటుంది, ఈయన ఒక చిన్న నవ్వుతో. అది యాక్చువల్గా దేవుడు నా దృష్టిలో. ఎందుకంటే absolutely is unemotional about everything. శ్రీకృష్ణుడు నేను ఎప్పుడు కోపంగా చూడలేదు. శ్రీకృష్ణుడు నరికేద్దాం చంపేద్దాం, యుద్ధంలో ఆపేసి ఒక భగవద్గీత అనే ఒక చిన్న క్లాసు అర్జునుడికి ఇవ్వడం, I like that. That is actual only దేవుడు నాకు తెలిసినంత వరకు నా అబ్జర్వేషన్.
కృష్ణుడు. మీకు ఒకవేళ బ్రహ్మ, విష్ణు, శివుడు ముగ్గురితో అపాయింట్మెంట్ ఉంది, కానీ మీరు ice cream 16th part shoot చేస్తూ బిజీగా ఉన్నారు కాబట్టి ఒకళ్ళకే టైం ఇవ్వగలుగుతారు, ఎవరికి ఇస్తారు?
అంటే ఇప్పుడు విష్ణు నాకు it's a complex thing because ఆయన ఎత్తిన అవతారాల్లో నాకు ఎవరు కరెక్ట్ అనేది నాకు తెలియదు. So I don't want take that chance. Brahma అనేది నేను ఎప్పుడు దేవుడిగా చూడలేదు, ఎందుకంటే ఎవరు పూజించరు. బ్రహ్మకు సృష్టించడం కాకుండా వీణ వినటం తప్పిస్తే తను ఇంకేం చేస్తాడో నాకు తెలియదు. అట్లీస్ట్ నాకు ఆ నాలెడ్జ్ లేదు. శివుడు I like because నాకు గెటప్, ఆ kind of a power, force అనేది అది ఆస్పెక్ట్. సో వాళ్ళ ముగ్గురే తీసుకుని వాళ్ళు వేసిన అవతారాలు కొంచెం పక్కన పెడితే I think Shiva.
మీరు కాంట్రాడిక్ట్ అవుతున్నారు కాబట్టి I have to ask you again.
Yeah
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దేవుడు గురించి మాట్లాడుతున్న మన ప్రీవియస్ ఎపిసోడ్లో బ్రహ్మ తప్ప వేరే దేవుడు లేరని చెప్పారు మీరు, creator
but creator నేను చెప్పింది, facilitator is different from creator. మీరు చెప్పారు బ్రహ్మ అని, క్రియేట్ చేసినవాడు బ్రహ్మ అంటే బ్రహ్మ అంటే ఓకే, నాకు బ్రహ్మ అని పిలవండి, దేవుడు అని పిలవండి, స్వప్న అని పిలవండి, నాకు ఏమి డిఫరెన్స్ లేదు దాంట్లో. సో ఇప్పుడు క్రియేటర్ అనే దానికి తనకి క్రియేట్ చేసిన తర్వాత నాకు తెలిసి ఏం చేయట్లేదు కాబట్టి నేను మాట్లాడటానికి ఏం లేదు అక్కడ.
కాబట్టి. తర్వాత శివుడు అల్ఖైదా కంటే ఘోరంగా కొడుకు, సొంత కొడుకు తలకాయ నరికేశాడన్నారు, బట్ శివుడే కలుస్తారు వెళ్ళి మీరు
కరెక్ట్. ఎందుకంటే టెర్రరిస్ట్ని క్రిమినల్స్ కలవడం నాకు చాలా ఇష్టం.
ఇష్టం కాబట్టి మీకు శివుడు ఆ ఆస్పెక్ట్ నచ్చిందంటారు.
Yeah yeah
ఓకే, విష్ణు మాత్రం కొంచెం confusion, your vague confused about it.
yeah Vishnu I'm vague confused. Yeah yeah but ఈ ఇప్పుడు కృష్ణుడు సెపరేట్గా తీసుకుంటే నేను కృష్ణుడిని కలుస్తాను. యా
ఇప్పుడు పరిస్థితుల్లో మీకు పురాణాలంతా ఇంత ఇంట్రెస్ట్ కాబట్టి అల్టిమేట్ ఆఫ్ మాస్కులైన్ ఎనర్జీ శివుడు, అల్టిమేట్ ఆఫ్ ఫెమినిన్ ఎనర్జీ ఆదిశక్తి అని చెప్తుంటారు. ఇప్పుడు సినిమాల్లో సెన్సిబిలిటీస్ మారి మెట్రోసెక్షువల్ అని, అంటే ఆడవాళ్ళు మగవాళ్ళగా కనిపించడం, మగవాళ్ళు ఆడవాళ్ళగా కనిపించడం ఇలా వస్తుంది.
యా
ఏమన్నా ప్రాబ్లం ఉందంటారా దీనివల్ల?
కరెక్ట్.
Because మీరు ప్యూర్ ఫామ్స్లో ఇష్టపడతారని from what we know of you.
అంటే first of all I never saw them as ultimate in masculine or feminine. అదే ఒక artist interpretation of that, you know.
అంతే అంటారు.
Yeah, ఇంకా ఇదేంటంటే heterosexual whatever you are talking about, I think it's advancement. మనిషి అనేవాడు క్రియేటివిటీ అంత ఉంటుంది కాబట్టి, కుదురుగా కూర్చోడు కాబట్టి ప్రతి దాంట్లో he will want look for advancements and creative aspects. అలా వచ్చింది అది. అది ఇంకా జరుగుతూనే ఉంటుంది అది.
సో మీరు సినిమా తీస్తే will it be on Ramayana or Mahabharata?
Definitely Mahabharata. Yeah, because more characters, more I mean connectivity and క్యారెక్టర్స్లో చాలా ఏమంటారు దాన్ని, గ్రేనెస్ ఉంది.
Mahabharata power
రామాయణంలో రైటర్ కంప్లీట్లీ రాముడి సైడ్ తీసుకుని he just putting all the other characters, ఈడు మంచి ఆడు చెడు, ఇద్దరిని డిఫైన్ చేయట్లేదు. అంటే నాకు రావణాసురుడు ఇప్పటివరకు ఈ శూర్పణఖ ఇష్యూ వచ్చిన తర్వాత అంతకుముందు లంక ప్రజలు రావణాసురుడితో హ్యాపీయా కాదా అనేది నాకు ఇంతవరకు అర్థం కాదు.
అంటే మంచి అడ్మినిస్ట్రేటర్ కాంటెక్స్లో.
అంటే అమెరికా వచ్చి ఫ్రీడమ్ ఇప్పిస్తుందా లేకపోతే దండయాత్రకు వస్తుందా తెలియదు. సో లంక ప్రజలకి లంకేశ్వరుడు అయితే ఇష్టమైతే అప్పుడు రావణాసురుడు ఎందుకు చెడ్డోడు? కేవలం సీతను ఎత్తుకుపోయినందుక చెల్లెల కోసం, లేకపోతే ఇంకేమైనా చేశాడా తన ప్రజలు కానీ వేరే దేశాలు కానీ అనే క్లారిటీ నాకు, అలాంటి క్లారిటీ లేని చాలా ఉన్నాయి రామాయణంలో నాకు. అందుకని I have not connected to that. But Mahabharatam very much I'm connected because it all related to normal people.
చిన్నప్పుడు మీకు ఎవరైనా పురాణ గాథలు పెద్దవాళ్ళు కథలు చెప్తూ ఉంటారు ఇంట్లో, మిమ్మల్ని నిద్రపుచ్చుతూ చెప్పడం, ఇంట్లో అమ్మమ్మ కానీ నాయనమ్మ కానీ అట్లా అలా ఆంట్స్ కానీ ఏమైనా చేశారా, లేక మీరు ఒరిజినల్గా చదువుకున్నారా?
మా గ్రాండ్ మదర్ ఇందాక చెప్పాను కదా, ఏదో ఇష్యూ ఏదో ఎపిసోడ్లో రామాయణం గురించి she keep on telling me.
Ramayanam గురించి చెప్పేవారు, రామకోట రాసేవారని చెప్పారు మీరు
ఆవిడ చెప్పేవారు రామాయణం గురించి. రామాయణం కథ ఆవిడ దగ్గరే విని ఎందుకు నేర్చుకోకూడదో తెలుసుకున్నాను.
విన్నారు. దశావతారాలు 10 ఉన్నాయి, 11వది ఉంటే ఎవరు అవుతారు?
యా, 11దా?
సపోజ్ దశావతారాల తర్వాత ఇంకొక అవతారం ఉంటే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
Maybe NTR.
NTR the human being,
Yeah,
NT రామావతారం అవుతుందా?
ఎందుకంటే నాకు అందరి దేవుళ్ళు కన్నా ఎక్కువ ఎన్టీఆర్ కనెక్ట్ అయ్యాను. ఆయన చేసిన మూలానో what ever మూలానో, even as a political person. Yeah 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 as a human being I felt that he has far more better qualities than Ramayana Krishna, original Ramayana Krishna.
As a politician, as a human being, like for example ఒకటి
Everything, like the way he speaks, the way he comes across, whatever it is.
పురాణాలు కేవలం ఇది రోల్ మోడల్స్ అంత హైప్ లేకపోతే కేవలం కథల్ని వాస్తవాలుగా చూడగలిగితే వాటికి తావు ఉందని మీరు అనుకుంటున్నారు?
అలాంటి స్టోరీస్ పురాణాలకి దేవుడు కనెక్షను, లేకపోతే ఏమంటారు దాన్ని, ఒక లార్జర్ దెన్ లైఫ్ ఆస్పెక్ట్, ఒక దైవత్వం లేని ఆస్పెక్ట్లో కేవలం కథలుగా వస్తే నాకు తెలిసి బి గ్రేడ్ సినిమా ప్రొడ్యూసర్ కూడా దాన్ని యాక్సెప్ట్ చేయడు. అంత లాజిక్ లేని, అబ్సల్యూట్ క్లారిటీ లేని కథల్ని.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు వచ్చి మీ మీద దండయాత్రకు వచ్చి మిమ్మల్ని మీతో ఒక డిబేట్కి రెడీ అంటే మీరు రెడీయా?
ఇప్పుడు విశ్వ హిందూ పరిషత్ ఎవరు నాకు తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్. నా పాయింట్ ఎవరైనా కానీ, ఇప్పుడు నేను ఇందాక ఒకటి చెప్పాను, నేను I don't claim to be an expert on Ramayanam. నేను ఒక మామూలోడికి ఆ పురాణాల గురించి ఎంత తెలుసు నాకు అంతే తెలుసు.
దాని గురించి నేను మాట్లాడుతున్నాను. అప్పుడు దానికి ఎక్స్ప్లెనేషన్ చేస్తా, నీకు అర్థం అవ్వంది ఏంటంటే శివుడు తన కొడుకుని ఎందుకు చంపాడు, తల నరికి ఆ ఏనుగు తల ఎందుకు పెట్టాడు, తన కొడుకు తల ఎందుకు పెట్టలేకపోయాడు అనే దానికి ఎక్స్ప్లెనేషన్ నాకు ఇస్తే I will very happily listen, I will be very glad, I might go and join Hindu Parishad, VHP join అవుతా.
You'll go and join Vishwa Hindu Parishad.
నాకు Satisfactory answer ఇస్తాయి. సేమ్ థింగ్, అయోధ్యను వదిలేసి ఉట్టి ఎవరో ఒక పాతకి కైకేయికి ఇచ్చిన మాటకి రాముడిని పంపేసి అంత ఇర్రెస్పాన్సిబిలిటీతో ఒక కింగ్ ఉంటే దాన్ని అది కరెక్టే తను చేసిన ఎక్స్ప్లెనేషన్ ఇస్తే నేను విహెచ్పిలో చేస్తాను.
కృష్ణుడు most intriguing character, most interesting character for you. స్త్రీ క్యారెక్టర్స్లో who is the most interesting character for you in the Puranas?
I really doubt any స్త్రీ character has ever been given importance. Always అంటే the feudalistic as సొసైటీలో రాసిన బుక్ కాబట్టి they're always relegated to the background. నేను ఎప్పుడు ఏ క్యారెక్టర్ కూడా అంటే మహాభారతంలో టు అన్ ఎక్స్టెంట్ జరిగి ఉండొచ్చు అది, బట్ నేను రామాయణంలో మాత్రం అసలు నాకు గుర్తు కూడా లేదు.
రిమోట్ కంట్రోల్స్ అన్ని స్త్రీల దగ్గర ఉన్నాయి. కైకే దగ్గర ఉంది ఒక పక్క, సీతమ్మ వారి వల్లే మొత్తం అసలు రామాయణం యుద్ధం జరిగింది.
అంటే అది ఇన్స్టిగేటర్ ఆస్పెక్ట్కి మూవ్ చేసిన దానికి ఒక మనం రోల్ మోడల్స్ గురించి మాట్లాడతాం. రోల్ మోడల్స్ అన్న దగ్గర స్త్రీలు ఎప్పుడు నాకు ఎక్కడ కనపడలేదు.
సీతమ్మ వారి సహనానికి ప్రతీక, భూదేవంతటి సహనం సీతమ్మ వారిది అంటారు.
కానీ ఎలాగా అంటే అప్పుడు ఏంటంటే దాన్ని రాసింది నేను ఏం చేసినా పడి ఉండాలి అని మగోడు ఒక స్త్రీని నొక్కి పట్టుంచడానికి ఒక సీతమ్మ వారి ఒక ఎగ్జాంపుల్ ఇచ్చి ట్రై చేశారు ఫ్యూడల్ కైండ్లో. I think that is what it is.
So it's not relevant now.
It is not relevant, it should not be relevant.
What should she have done?
ఇప్పుడు నాకు ఒక normal average Indian housewife, she behaves like Sita, I think it is slavery, it is slavery.
ఏం చేస్తుందంటారు ఇప్పుడు మోడర్న్ రామాయణం జరిగితే? ఎవరైనా కిడ్నాప్ చేసి ఎవరైనా ఎత్తుకుపోయారనుకో,
తను ఊరుకోదు ఇలా చేస్తే. ఇప్పుడు ఏ స్త్రీ అయినా వచ్చేసి నువ్వు వెళ్ళిపో అడవికి వెళ్ళిపోతే అని భార్య మీరు వెళ్ళిపోతే నేను వచ్చేస్తాను వెనకాల అంటుందా? ఎందుకు మీరు చెప్ప అడగాలని ప్రొవోక్ చేస్తుంది కదా ఎవరైనా. అంటే అప్పుడు ప్రొవోక్ చేయకపోతే పతివ్రత కదా.
పతిని
ఏ ఇంట్లో కూడా మన కుటుంబం మనది మనం చూసుకోవాలి ఎవరైనా సరే అనేది ఒక థర్డ్ అబ్జర్వేషన్ ఇవ్వటం అనేది ఏ భార్యకైనా తన రెస్పాన్సిబిలిటీ. అంతేగాని భర్త ఎవరిదో మాట వినేసాడని తను వెనక నోరు మూసుకుని వెళ్ళిపోయి ఒక బొమ్మలా ఉంటే there is no personality in that person.
అది మోడర్న్, ఇప్పటి రోజుల్లో మారింది.
Yeah, whatever. కానీ అక్కడి నుంచి మనం ఇక్కడికి వచ్చాం కదా రోల్ మోడల్ అంటే, ఎందుకంటే with time and with we understood it is wrong.
So in brief, these characters from the Puranas and Puranas are not relevant in these days, and even they don't even make great stories అంటారు.
They were never relevant. అదేదో బుక్స్లో మనం మాట్లాడి భజన చేసుకోవటానికి ఉంటుంది, practically you cannot apply and they never applied also. ఏ స్త్రీ కూడా సీతను రోల్ మోడల్గా తీసుకోలేదు, 100% I'm sure. సీతని పూజించవచ్చు బ్లైండ్గా, ఏం అర్థం చేసుకోకుండా, కానీ ఇంటికి వచ్చి సీతలా ఉంటుందా ఉండడం మాత్రం జరగదు.
సీతమ్మ వారిని రాముడితో పాటు రాముడి పత్నిగా పూజిస్తారు, విడిగా ఎవరు పూజించరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అన్నది రైటే.
సో ఎనీ అదర్ క్యారెక్టర్ మహాభారతంలో ఎవరు మీకు అసలు?
Nothing comes to my mind.
Nothing comes to your mind. So it was always a male dominated.
Yeah, because it is written in feudalist times. Yeah, it's not relevant in democracy.
నిజంగానే అవతార పురుషులు అంటారు, అవతార స్త్రీలను ఎందుకు అనరు?
అది point.
So what would you like to tell our viewers Varma garu about ఇప్పుడు ఇంత డిస్కషన్ అంటే ఇది directly connected to life కాదు.
See, this is all related again to God or anything super aspect. So I don't think the answer will be very different. నా పాయింట్ ఏంటంటే, మీకు చదివారు, మీకు ఆనందం వస్తుంది, మంచి మ్యూజిక్ పీస్ అన్నారు, దాంట్లో ఏమైనా అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత రాముల వారు ఇలా వెళ్ళారు, రాముల వారు భద్రాచలం వెళ్ళారు అని వినటానికి మీకు బాగుంటే that is your call. మీ ఎలాంటి మ్యూజిక్ ఇష్టం, ఎలాంటి కథ ఇష్టం అనేది మీ సెన్సిబిలిటీ, మీ ఎక్స్పోజర్, మీ ఐక్యూ లెవెల్ అలాంటి రకరకాల ఆటల మీద ఆధారపడి ఉంటుంది. కానీ పాయింట్ ఏంటంటే, మీరు పూజించే ఒక గ్రంథం, మీరు పూజించే పురాణ పురుషులు అసలు నిజంగా ఆ పూజలకి అర్హుల అనేది క్వశ్చన్ చేసుకుంటాం అనేది ప్రోగ్రెషన్కి సింబల్. అది ఒకటి నేను చెప్పేది.
ప్రోగ్రెషన్ అన్నారు కాబట్టి ఈ క్వశ్చన్ అడుగుతున్నాను. అప్పట్లోనే పురాణాల్లో progressive thoughts, for example homosexuality లాంటి కొన్ని కొన్ని బలమైన, ఇప్పుడు ఇంకా వివాదాస్పదం అవుతున్న కొన్ని అంశాలు అప్పుడే ప్రస్తావించారు. అప్పుడు ప్రోగ్రెసివ్ టైమ్స్ కాదంటారు అయితే?
ఇప్పుడు అది ప్రస్తావించిన తర్వాత వెనక్కి ఎందుకు వచ్చామన్న, పుష్పక విమానం కట్టేసి ఎయిర్ ఇండియాకి వచ్చి అప్పుడు అది చెప్పి ఇప్పుడు కూడా సెక్షువల్ రిప్రెషన్ పెట్టి అప్పుడు అక్కడ ఏదో మనం టెలిస్కోప్ దిక్సూచి ఉంది అని చెప్పి ఇటలీ అమెరికా కనిపెట్టిన 40 సంవత్సరాలకి మన దేశానికి వచ్చి అక్కడ కనిపెట్టి అక్కడ ఎందుకు ఆపేసి, ఎందుకంటే మనం కనిపెట్టలే, ఇది అదేమీ లేదు, అది ఎవరో రాసుకున్నారు.
వాళ్ళు
ఆ పర్టికులర్ రాసిన అతను తనకి గే ఫీలింగ్స్ ఉంటే తను రాసేసి ఉంటాడు. But that doesn't mean it is representative of the society.
accepted.
ఆ పర్టికులర్ సొసైటీకి రిప్రజెంటేటివ్ అని అనుకోకూడదు.